Rajyam TV ప్రేక్షకులకు నమస్తే. పాకిస్తాన్లో ఏం జరుగుతుందో చూద్దాం. అదే ఈనాడులో వచ్చింది ఇది ఎడిటోరియల్. పొరుగింట్లో పెనుమంటలు. పాకిస్తాన్లో ఏం జరుగుతుందో చూస్తే, జైల్లో ఉన్న దాయాది దేశ మాజీ ప్రధాని ఇమ్రాన్ ఖాన్ పిలుపుపై ఆయన పార్టీ పేరేంది? పాకిస్తాన్ తెహ్రీకే ఇన్సాఫ్, PTI, Pakistan Tehreek Insaf మద్దతుదారులు దేశం నలుమూలల నుంచి ఇటీవల రాజధాని ఇస్లామాబాద్కు తరలివచ్చారు. ఇమ్రాన్ను జైలు నుంచి విడుదల చేయాలంటూ డి చౌక్ వైపు దూసుకుపోయారు. వారికి ఇమ్రాన్ భార్య బుష్రా బీబీ నాయకత్వం వహించారు. ఈ సందర్భంగా పోలీసులతో సైనిక సిబ్బందితో జరిగిన ఘర్షణలో కొందరు PTI అంటే పాకిస్తాన్ తెహ్రీకే ఇన్సాఫ్ కార్యకర్తలు, పాకిస్తాన్ తెహ్రీకే ఇన్సాఫ్ కార్యకర్తలు, భద్రతా సిబ్బంది మరణించారట. పలువురు గాయపడ్డారు. దేశాధ్యక్షుడు, ప్రధానమంత్రి కార్యాలయాలు, సుప్రీంకోర్టు, ప్రభుత్వ దౌత్య కార్యాలయాలకు కేంద్రమైన డి చౌక్లో బైఠాయించిన PTI గణాలను భద్రతా సిబ్బంది బలవంతంగా ఖాళీ చేయించారు. ఇటీవల ఎన్నికల్లో భారీ అక్రమాలకు పాల్పడి అధికారంలోకి వచ్చిన ప్రస్తుత ప్రభుత్వం ప్రత్యర్థులను పెద్ద ఎత్తున అరెస్టులు చేస్తుందని ఇమ్రాన్ ఆరోపించారు. ఉన్నత న్యాయస్థానాల్లో న్యాయమూర్తుల నియమాధికారాన్ని ప్రభుత్వానికి కట్టబెడుతూ రాజ్యాంగ సవరణ చేయడాన్ని ఆయన తీవ్రంగా నిరసించారు. ఇమ్రాన్ పునరాగమన కోసం, ఇమ్రాన్ లాంగ్ మార్చ్ పిలుపు కోసం అడ్డుకోవడానికి పాక్ ప్రభుత్వం నవంబర్ నెలారంభం నుంచే వేలాది PTI కార్యకర్తలను అరెస్టు చేసింది. పలు ప్రాంతాల్లో ఇంటర్నెట్ కావచ్చు, మొబైల్ కావచ్చు, వాట్సాప్ కావచ్చు, ఎక్స్ వంటి సామాజిక మాధ్యమాల సేవలను నిలిపివేసింది. రహదారులను నిర్బంధించింది, దిగ్బంధించింది. అయినా కానీ భారీ సంఖ్యలో PTI కార్యకర్తలు ఇస్లామాబాద్ చేరుకున్నారు. అసలే తీవ్ర ఆర్థిక సంక్షోభంలో కూరుకుపోయిన పాకిస్తాన్కు ఈ లాంగ్ మార్చు ఇది ఎట్లా కనిపిస్తుందంటే, నేను ఒక హిస్టరీ చదివిన స్టూడెంట్గా చెప్తున్నా, ఇది ఫ్రాన్స్లో ఒకప్పుడు ఫ్రెంచ్ విప్లవానికి ఎట్లా జరిగిందో ఇది అట్నే కనపడుతుంది నాకు ఇప్పుడు. అట్లాంటి పరిస్థితి. అందుకని చరిత్ర రిపీట్ అవుతుంది అంటారుగా. సో అట్లాంటి పరిస్థితి ఉంది. అందుకని చరిత్ర నుంచి చాలా పాఠాలు నేర్చుకోవాలి. నేర్చుకోకపోతే ఇట్లాంటి పరిస్థితులు వస్తాయి ఏ దేశానికైనా. దీంతో పాకిస్తాన్లో ఈ లాంగ్ మార్చ్ అంటే PTI చేసినట్టుగా వాళ్ళు చేసి కార్యకర్తలు చేసిన ఉద్యమాన్ని, ముట్టడిని గోరు చుట్టుపై రోకటి పోటులాగా అయిపోయింది. మరోవైపు ఖైబర్ పఖ్తూన్ఖ్వా రాష్ట్రంలోని కుర్రంలో షియా సున్నీ ఘర్షణలో 150 మందికి పైగా మరణించారు. పాకిస్తాన్లో కూడా కులపోరు, వర్గపోరు చూడండి. జనరల్గా భారతదేశంలో కులాల సిస్టమ్ ఉంది, దాంతో ఈ కులాలతోటి కొట్టుకొని చస్తున్నారంటారు. మరే సున్నీ, షియా, సూఫీ అని ముస్లింలలో కూడా మత ఘర్షణలు ఉంటాయనటానికి పాకిస్తాన్లో 150 మంది చనిపోవడాన్ని బట్టి దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. బెలూచిస్తాన్లో చైనా పాకిస్తాన్ ఆర్థిక నడవ. ఈ బెలూచిస్తాన్లో, అంటే పాకిస్తాన్కి పశ్చిమ భాగంలో ఉంటుంది ఇది. చైనా పాకిస్తాన్ ఆర్థిక కారిడార్ని ఏర్పాటు చేసుకున్నారు. ఎందుకంటే చైనా వాళ్ళు ఏంటంటే ఇక్కడి నుంచి అటు గల్ఫ్ దేశాలకు కావచ్చు, ఇటు ఇండియాకు కావచ్చు, బిజినెస్ కోసం ఇది ఒక లీజుకు తీసుకున్నారు. దీనిపై ఏర్పాటువాదులు కూడా దాడులు చేస్తున్నారు దీని మీద. అంటే పాకిస్తాన్లో చైనా వాళ్ళు ఏర్పాటు చేసుకున్న బెలూచిస్తాన్ ఏరియాలో ఆర్థిక కారిడార్ మీద కూడా వీళ్ళు దాడులు చేస్తున్నారు. పాక్ ప్రభుత్వం సైన్యాలకు లాంగ్ మార్చ్ మరింత ఇరుకున పెట్టింది. ఇలాంటి నిరసనోద్యమాలను నిలువరించడం తేలిక కాదు. ఉద్యమాన్ని కొనసాగించిన ప్రభుత్వానికి ప్రమాదమే. పాక్ ప్రభుత్వం కావచ్చు, సైన్యాలను లాంగ్ మార్చ్ మరింత ఇరుకున పెట్టింది. ఇలాంటి నిరసనోద్యమాలను నిలువరించడం అంత తేలిక కాదు. ఏ నిరసనలైనా పెద్ద ఎత్తున ఉద్యమాలు వస్తే పోలీసులతోటి తరం కాదు. అది ఏ దేశంలో అయినా ఏ ప్రాంతంలో అయినా అట్లా అంతే. జనాల్లో అంత అంత తీవ్రంగా ఉంటుంది అన్నట్టు. అందుకే దేశంలో 5 ఏళ్లకోసారి జరిగేటువంటి ఎన్నికలతోటి ప్రభుత్వాలు మారుతాయి. ఒకవేళ ప్రభుత్వాలు మారకుండా అలాంటి ఏమైనా కుట్ర కుతంత్రాలు చేస్తే ఇలాంటి తిరుగుబాట్లు కూడా పెద్ద ఎత్తున వస్తాయి. అట్లా అందుకే 5 ఏళ్లకోసారి జరిగేటువంటి ఎన్నికల్లో సగం స్ట్రెస్ జనాల్లో ఉన్నటువంటి యొక్క అయిష్టత కావచ్చు, ప్రభుత్వం మీద ఉన్నటువంటి ఒపీనియన్ ఓటు ద్వారా చూపిస్తారు. అలా చూపించినటువంటి విధంగా ప్రభుత్వాలు మారుతుంటే దాంతో కాస్త సెట్ రైట్ అవుతుంది. అయినప్పటికీ వాళ్ళతో కూడా కాకపోతే మళ్ళీ మారుస్తారు. అది that is system of democracy. అట్లా ఇక అయితే పాకిస్తాన్లో ఆ డెమోక్రసీ అంతా గాలి తప్పింది కాబట్టి ఇట్లాంటి లాంగ్ మార్చులు, ఉద్యమాలు ఇవన్నీ కొనసాగుతున్నాయి. అరెస్టులు చేయటం, జైళ్ళలో పెట్టడం, ఆ తర్వాత జనాల నుంచి రెస్పాండ్ కావటం, ఇవన్నీ జరుగుతున్నాయి అన్నట్టు. ఇట్లా భారీ ఉద్యమం కేవలం ఒక్క పిలుపుతో ప్రారంభం కాదు. దేశంలో వేరువేరు ప్రాంతాల నుంచి కార్యకర్తలను రాజధానికి తరలించాలంటే వేలాది వాహనాలు కావాలి, వారికి భోజనం, ఇతర వసతులు ఇవన్నీ కావాలి. లాంగ్ మార్చ్ కొనసాగినంత కాలం కార్యకర్తలు ఆదాయం కోల్పోతారు. వారికి ఏదో విధంగా నగదు పరిహారం ఇవ్వాల్సి ఉంటుంది. దీని అంతటికీ భారీగా డబ్బు కావాలి. భారత్లో 2020లో రైతుల నిరసనోద్యమం జరిగినప్పుడు ఉత్తర అమెరికా ఖండంలోని భారత వ్యతిరేక శక్తులు ధన సహాయం చేశారన్న ఆరోపణలు కూడా ఉన్నాయి. అంటే ఒకప్పుడు అప్పట్లో ఖలిస్తాన్ వ్యతిరేకవాదులు కూడా రైతుల ఉద్యమాలకు సపోర్ట్ చేశారు అనేది కూడా ఒక రిపోర్ట్ ఉంది భారతం దగ్గర, ఇంటెలిజెన్స్ రా విభాగం నుంచి కూడా ఉంది. The reason ఏంటంటే ఇక అంతే, ఇక రీజన్లు అవన్నీ తెలుసు కదా. దాంతో ప్రభుత్వం కూడా వెనక్కి తగ్గి రైతు చట్టాలని వెనక్కి తీసుకుంది అన్నట్టు.
భారత వ్యతిరేక శక్తులు ధన సాయం చేశారన్న ఆరోపణలు ఉన్నాయి. పాకిస్తాన్లో లాంగ్ మార్చ్ విజయవంతమవుతుందనే భరోసా ఇమ్రాన్కు ఆయన పార్టీ నాయకులకు లేదు. అలాంటప్పుడు కార్యకర్తలపై సొంత డబ్బు వెచ్చించడానికి వారు ముందుకు వచ్చే ప్రసక్తి లేదు. కాబట్టి వేరే శక్తులు ఆర్థిక దన్ను ఇచ్చి ఉండాలి. లాంగ్ మార్చ్కు నిధులు సమకూర్చిన ప్రవాస పాకిస్తానీయులకు ఇమ్రాన్ ఎక్స్లో ధన్యవాదాలు తెలిపారు. వారు విదేశాల్లో ఉన్న తమ ఉద్యమానికి మద్దతుగా నిరసనల ప్రదర్శన జరిపారని తెలిపారు. పాక్లో అరాచకం సృష్టించడం వల్ల లబ్ధి పొందే శక్తులే ఇస్లామాబాద్ నిరసనకు నిధులు అందించి ఉండాలి. వారు పాక్ ప్రధాని పీఠంపై ఇమ్రాన్ను చూడాలనుకుంటున్నారు. ఆయన ద్వారా తమ ప్రయోజనాలు నెరవేర్చుకోవాలని భావిస్తున్నారు. ఏంటి డీప్ స్టేట్ అంటే తమ దేశంలో కల్లోలం సృష్టిస్తున్నది ఇండియానే అని పాక్ పాలకులు నిందించవచ్చు. అవసరమే లేదు. పాకిస్తాన్ చచ్చిన పాముని ఇంకా కొట్టేట ఆలోచన భారతదేశం చేయదు. ఎందుకంటే పాకిస్తాన్ అనేది ఎప్పుడో ఎప్పుడో పక్కకు పెట్టేసింది. అట్లా ఒక విధంగా చెప్పాలంటే భారతీయ మనస్తత్వాలు ఏంటంటే దేన్ని శత్రుత్వంగా చూడదు వాస్తవంగా. అట్లా చూడకపోవడం వల్లనే వివిధ దేశాలలో వివిధ పాలకులు భారతదేశంలోకి ప్రవేశించి పరిపాలన చేసేసి వాళ్ళ ఇంత ఆందోళనకు, కన్ఫ్యూజన్లకు, ఇంత ఇవంత కార్యక్రమానికి అప్పుడే ఎప్పుడో బీజం పడ్డది 800 ఏళ్ళ నుంచి. ఆ తర్వాత బ్రిటిష్ వాళ్ళు, వివిధ విదేశీయులు, ఎప్పటి నుంచో భారతదేశ పాలకులు ఒక చోళులు మినహా ఎవరు కూడా మిగతా దేశం మీద దండయాత్రలు చేయలేదు. భారతదేశానికి వివిధ దేశాల వాళ్ళు దాడులు చేసేసి, దండయాత్రలు చేసేసి, ఇట్లాంటి కుట్రలు చేసేసి దేశాన్ని వశపరుచుకొని దేశాన్ని మొత్తం దోచుకొని తిన్నది. ప్రపంచంలో యూరోపియన్ దేశాలు కావచ్చు, ఇంకా మిగతా పశ్చిమ ఆసియా దేశాలు కావచ్చు. ఇట్లా పొరుగు దేశంలో సంక్షోభం భారత్కు, అందులో భాగంగా ఎవరు మిస్టరు ఆయన ఎవరు గజనీ మహమ్మద్ కావచ్చు, గోరీ మహమ్మద్, వీళ్ళు చేసి వీళ్ళంతా సంపద దోసుకెళ్లారు కదా అట్లా. ఆ తర్వాత బ్రిటిష్ వాళ్ళు దోసుకెళ్ళారు, ఆ తర్వాత యూరోప్ పోర్చుగీస్ వాళ్ళు, ఫ్రెంచ్ వారు, డచ్ వారు, వీళ్ళంతా దోసుకెళ్లారు కదా. అట్లా భారతదేశం అనేది దోపిడీకి గురైనట్టుగా దేశం ప్రపంచవ్యాప్తంగా, ప్రపంచంలో చెప్పేట్టుగా దేశం. అది భారత యొక్క మంచితనం అంటారు దాన్ని. దానికి మేము ఉసిగొల్పినాం, భారతదేశం ఉసిగొల్పింది, ఇండియానే పాకిస్తాన్లో కల్లోలం సృష్టించింది. జీరో అసలు పాకిస్తాన్లో. ఇంకోటి తెలుసా, పాకిస్తాన్ బాగుండాలని కోరుకునే దేశం భారతదేశం అంతే. ఎందుకంటే అది అంతే, ఎవరిని అలా చేయాలనే మనస్తత్వం భారతీయులకు ఉండదు అది. ఎందుకంటే అది అంతే, అది దేశంలో ఉన్నట్టు గొప్ప సంస్కృతి. రెండు దేశాల హై కమిషనర్లు వెనక్కు పిలిపించాయి. ఏంటిది ఇది? ఏమాత్రం క్షేమకరం కాదు. ఇమ్రాన్ హయాంలోనే రెండు దేశాల హై కమిషనర్లను వెనక్కి పిలిపించాయి. 370 అధికారులను పునరుద్ధరించాలంటూ ఇమ్రాన్ డిమాండ్ చేశారు. ఇది కూడా అన్ని చిల్లర ఆలోచనలు. పాకిస్తాన్ ఇమ్రాన్ ఖాన్ కావచ్చు, ఇంకో ఎవరైనా కావచ్చు.
ఇదంతా ఒక దేశం ఇంటర్నల్ వ్యవస్థ. దట్టు ప్రపంచ దేశాల్లో ఒక ఏమంటారు ఎక్కువ జనాభా ఉండి ప్రపంచంలోనే ఒక పెద్దన్న పాత్ర పోషించట్లుగా భారతదేశాన్ని పట్టుకొని ఇంటర్నల్ వ్యవస్థలో తలదూరుతాం అంటే పిచ్చుక లాంటి చిన్న పాకిస్తాన్ దేశానికి, అసలు పాకిస్తాన్ని ఒక భాగం విడదీసి పాలు పంచి ఆ పాకిస్తాన్ని వేరు పోసిందే భారతదేశం. వేరు పోసి మీ బతుకు మీరు బతకర్రా అని చెప్పిందే. అట్లాంటి భారతదేశం జోలికి వస్తే ఎట్లా? అసలు పాకిస్తాన్కు బంగ్లాదేశ్కు తండ్రి తల్లి భారతదేశం. అట్లాంటి తల్లిదండ్రిని మీద ఈ విధంగా చేయటం అనేది కరెక్ట్ కాదు. భారత్ ఆయనను అమెరికా అధికారంలోకి చూడాలనుకోవడం లేదు. ఓ ఇమ్రాన్ ఖాన్, మీరు మళ్ళీ ఒకసారి ప్రధాని, మీరు మీ దేశానికి ప్రధాని గారి, రాష్ట్రపతి గారు మీ దేశాన్ని ఏమైనా చేసుకోరు, అది భారతదేశానికి సంబంధం ఉండదు. అట్లాంటిది కరెక్ట్ కాదు. భారత్ ఆయన అధికారంలో చూడడం మీ అంత అసలు చిన్న చిన్న దేశాలనే పట్టించుకోవట్లేదు, దేశం చిన్న చిన్న అంశాలనే పట్టించుకోవట్లేదు. భారతదేశం అభివృద్ధి మీద చాలా అంతర్జాతీయ సంబంధాల అంశంలో చాలా సీరియస్గా వెళ్తుంది. అలాంటిది చిన్న దేశం మీ దేశం మీద ఏదో కుట్రలు చేసేంత సమయము భారతదేశానికి లేదనేది గుర్తుంచుకుంటే బెటర్. పాకిస్తాన్లో కల్లోలం చైనా సిపెక్ ప్రాజెక్టును తీవ్రంగా దెబ్బతీస్తుంది. ఇది కూడా మీ అంతర్గత వ్యవహారమే అయినప్పటికీ మీ చైనాకు మీరు కొంత ప్రాంతం ఇచ్చేసి ఒక ఆర్థిక కారిడార్కు అవకాశం ఇవ్వటం ఇదంతా కూడా అప్పుడు మీరు చేసుకున్నటువంటి ఒక తప్పిదమే. ఒక విధంగా చెప్పాలంటే అట్లనే మొదలైంది. భారతదేశంలో కూడా అట్లనే వచ్చారు ఎవరు, యూరోపియన్స్. కొంత భాగాన్ని లీజు తీసుకొని ఆ తర్వాత పర్మిషన్లు తీసుకొని వ్యాపార అనుమతులు తీసుకొని ఆ తర్వాత దేశాన్ని వశపరుచుకున్నారు. ఇవాళ మీ దేశంలో అల్లకొల్లోలు ఇవన్నీ జరగటానికి అది కూడా కారణం అని చెప్తున్నారు కదా, అది కూడా మీ ఇంటర్నల్ సమస్య, అది ఎక్కడికో దారితీస్తుందని ఎప్పుడో గమనించింది భారతదేశం. అందువల్ల డ్రాగన్ పనిగట్టుకొని పాకిస్తాన్లో కల్లోలం సృష్టించదు. పశ్చిమాసియా దేశాలకు పాకులో కల్లోలం రేపడం వల్ల జరిగేదేమీ ఉండదు. ఏతాహు పాకిస్తాన్తో పాటు యావత్ దక్షిణాసియాలో అరాచకం సృష్టిస్తే లబ్ధి పొందేది అమెరికాను తెరవెనుక నుంచి ఏలుతున్న ప్రచ్ఛన్న అధికార కేంద్రమే. మరొక అంశం ఏంటంటే ట్రంప్ వచ్చిన తర్వాత పాకిస్తాన్ ఆర్థిక ఇబ్బందులు మొదలైనవి ట్రంప్ మొదటిసారి ప్రెసిడెంట్ అయినప్పుడు. ఎందుకంటే పాకిస్తాన్కి మనం ఎందుకు డబ్బులు ఇవ్వాలి అనేది ట్రంప్ ఆలోచన, ట్రంప్ చెప్పిన ప్రకటన. పాకిస్తాన్కు ఎందుకు మనం ఆయుధాలు మాత్రం ఇవన్నీ సరఫరా చేయాల్సిన అవసరం ఏమిటికి వచ్చింది, ఎందుకు చేయాల్సి ఉందని అప్పుడు ఆయన కంట్రోల్ చేసిన తర్వాతనే కదా పాకిస్తాన్ బీకార దేశం అయింది. అట్లా దీన్ని డీప్ స్టేట్ అంటారు ఈ ప్రచ్ఛన్న సిస్టాన్ని. సైన్యాధికారులు కావచ్చు, గూఢచారి సంస్థల నేతలు, ఆయుధ పరిశ్రమల అధిపతులు, ఉన్నత ప్రభుత్వాధికారులతో ఏర్పడిన డీప్ స్టేట్ పై కొత్త అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సైతం మండిపడుతున్నారు. ఈ డీప్ స్టేట్ ఇప్పటికే బంగ్లాదేశ్ను అతలాకుతలం చేసింది. భారత్కు మిత్రురాలైన షేక్ హసీనాను గద్దెదింపి తమ కీలుబొమ్మ మహమ్మద్ యూనస్ను గద్దెనెక్కించింది. ఆయన హయాంలో బంగ్లాలో మైనార్టీలపై హింస పెచ్చరిల్లుతుంది. అట్లా ఇది కూడా కరెక్ట్ కాదు కదా. అక్కడ అస్థిర పరిస్థితులతో ఈశాన్య భారత రాష్ట్రంలో అక్రమ చొరబాట్లు, వలసలు పెరుగుతాయి. భారతదేశ జనాభా స్వరూపము మారిపోతుంది. డీప్ స్టేట్ చేతివాటం ఇప్పుడు పాకిస్తాన్లోనూ కనబడుతుంది. రేపు పాకిస్తాన్ సైన్యంలో ఒక వర్గాన్ని తిరుగుబాటుకు ప్రేరేపించి ప్రస్తుత ప్రభుత్వాన్ని సాగనంపి ఇమ్రాన్కు అధికారాన్ని కట్టబెట్టినా ఆశ్చర్యం లేదు. పాక్ ఆర్థికంగా, రాజకీయంగా తిరిగి కోలుకోలేకపోతుంది. ఇది పొరుగున భారతదేశానికి మంచిది కాదు. ఇది నేను చెప్పింది. అట్లా పాకిస్తాన్ ఆర్థిక పరిస్థితి, పాకిస్తాన్లోని అల్లకల్లోలం పొరుగునున్న భారతదేశానికి మంచిది కాదు. ఎస్, హవాలా నిధులను అరికట్టడం ద్వారా డీప్ స్టేట్ పన్నాగాన్ని ఇండియా భగ్నం చేయగలిగింది. పాకిస్తాన్ సైతం ఈ కోణంలో ప్రత్యేక చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇది మేము చెప్పేది. అట్లా సో పాకిస్తాన్ ఇండియా మీద పడి ఏడటం అనేది మర్చిపోయి ఇమ్రాన్ ఖాన్ సారథ్యమా ఇంకొకరి సారథ్యమా మీరు మంచి పరిపాలన చేసుకొని మంచి ఆర్థికంగా కావచ్చు, ప్రశాంతంగా, సామాజికంగా. ఎందుకంటే అక్కడ కూడా ఈ లొల్లులు మొదలవుతున్నాయి, సున్నీ షియా ఘర్షణలు మొదలవుతున్నాయి. అవి పూర్తి స్థాయిలో అట్లా కాకుండా అన్ని చోట్ల ఉంటుంది. భారతదేశంలో ఉన్న కులాలు, భారతదేశంలో ఉన్న మతాల మధ్యలో గొడవే కాదు, అన్ని దేశాలల్లో అన్ని ఇంటర్నల్ లొల్లులు ఉంటూనే ఉంటాయి. సో అవి పక్కకు పెట్టేసి పక్కన మీద ఏలెత్తి చూపిస్తుంటారు ఎవరైనా. రైట్, ఇది ఇవాటి పాకిస్తాన్లో అల్లకల్లోలం సంబంధించిన ఒక వీడియో. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you one and all.